ఈరోజు దేవుని వాక్యము ఎఫెసీ 5:2. క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను, అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి అని వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ క్రీస్తు ఏం చేస్తున్నాడంటే మనల్ని ప్రేమించి తన్ను తాను అర్పణగా బలిగా అర్పించుకున్నాడు. ఎంత ప్రేమ కదండి! క్రీస్తు మనల్ని ప్రేమించంట తన్ను తానే బలిగా అర్పించుకున్నాడు. మరి ఈ రోజుల్లో మనం అలాంటి ప్రేమ కలిగి ఉంటున్నామా? మీరును ప్రేమ కలిగి నడుచుకునుడి అనంటే అసలు క్రీస్తుకున్న ప్రేమలో మనకి కొంచెం కూడా ఉండదు. ఎందుకంటే మనము ప్రేమ కలిగి ఉన్నట్టే ఉంటాం, కానీ మనలో ఉన్న ప్రేమ నిజమైనదా లేదా ఆలోచించుకుందాం. క్రీస్తు ఎంత ప్రేమ కలిగి ఉన్నాడు, మన కొరకు, మనం చేసిన తప్పుల కొరకు తను తాను మరణించిండు. మరి అలాంటి ప్రేమని ఈ కాలంలో మనము కలిగి ఉందాం. ఆ విధంగా ఉండడానికన్నా ట్రై చేద్దాం. దేవుడి చక్కటి వాక్యాన్ని దీవించునుగాక.